నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం గౌరవ శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారి ఆధ్వర్యంలో శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయంలో ఈ యొక్క ఏదైతే మనకు శ్రీకాకుళం నుండి ఆమదాలవలస వరకు ఉన్నటువంటి ఈ రోడ్డు ఏదైతే మనకి డెవలప్మెంట్ చేయడానికి, వైడనింగ్ చేయడానికి, లాంగ్ పెండింగ్ ఇష్యూని రిజాల్వ్ చేయడానికి సంబంధిత డిపార్ట్మెంట్స్ అయినటువంటి R&B department, అలాగే మున్సిపల్ కార్పొరేషను, అలాగే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, ఈ మూడు డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేస్తూ గౌరవ శాసనసభ్యుల వారు ఈరోజు ఇక్కడ మీటింగ్ అరేంజ్ చేసి ఏ స్టేజ్లో ఉంది ఇది, దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, వీటన్నిటిని కూడా సమీక్షించి మనకు అవసరమైనటువంటి కొన్ని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటిది ఏంటంటే, ఏదైతే మనకి పాత మాస్టర్ ప్లాన్ ప్రకారంగా కాకుండా ఇప్పుడు రివైజ్డ్ మనకు వైడనింగ్ చేయడానికి అవసరమైనటువంటి టీడీఆర్స్ ఇవ్వడానికి కొంచెం క్లారిఫికేషను శ్రీకాకుళం కార్పొరేషన్ వాళ్ళు సుడాన్ అడిగి ఉన్నారు. దాన్ని సుడా ఇమీడియట్గా Director of Town and Country ప్లానింగ్కి, government వారికి వాటిని ఫార్వర్డ్ చేసి క్లారిఫికేషన్ తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఏదైతే రెండు మున్సిపాలిటీల మధ్యలో ఉన్నటువంటి రోడ్డు ఏదైతే అర్బన్ ఏరియాలో ఉండేటివి మున్సిపాలిటీలు టీడీఆర్ ఇస్తాయి, మధ్యలో ఏదైతే సుడా లిమిట్స్ ఉందో రూరల్ ఏరియా వాటికి ఇప్పటివరకు ఏంటంటే యూడిఏ ఓనర్షిప్ కాని రోడ్స్కి టీడీఆర్ ఇచ్చే సంప్రదాయం లేదు ఇప్పటికీ. దీనికి సంబంధించి కూడా ఈ స్కీమ్ ఏదైతే మనకి ఆర్ఎండ్బి వాళ్ళు టేకప్ చేస్తున్నటువంటి ఈ ఫండ్లో కాంపెన్సేషన్కి అంటే ల్యాండ్ కాంపెన్సేషన్కి ప్రొవిజన్ లేదు. కాబట్టి ఒక ప్రత్యేక పరిస్థితుల్లో మున్సిపాలిటీస్ ఎట్లయితే ఈ మాస్టర్ ప్లాన్ రోడ్స్కి టీడీఆర్స్ ఇస్తున్నాయో, మున్సిపల్ లిమిట్స్ దాటిన తర్వాత రూరల్ ఏరియాలో ఉన్నటువంటిది యూడిఏ లిమిట్స్లో ఉన్నటువంటి దానికి కూడా ఆన్ పర్ విత్ యుఎల్బీస్ తరపున టీడీఆర్స్ ఇవ్వాలని చెప్పేసి ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రపోజల్ ఇచ్చారు. దాన్ని కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి గౌరవ మన స్థానిక శాసనసభ్యులు అలాగే మన జిల్లా మంత్రివర్యులు వారి ప్రోత్సాహంతో సహకారంతో గవర్నమెంట్ నుండి కూడా వాటికి ప్రత్యేకంగా మనకి టీడీఆర్స్ ఇవ్వడానికి కూడా పర్మిషన్స్ తెచ్చేకి గౌరవ శాసనసభ్యులు వారు మనకు ఆదేశాలు ఇచ్చారు. అలాగే ఎవరైతే ఈ రోడ్ వైడనింగ్లో ఎఫెక్ట్ అవుతున్నారో, స్థలాలు మనకి ఇస్తున్నారో వారికి నష్టపరిహారము టీడీఆర్స్ రూపంలో 1:4 ఇవ్వడానికి కూడా గౌరవ MLA గారు రికమెండ్ చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి కూడా ఈ టీడీఆర్స్ బాండ్స్ అంటే ఏంటి, దాని ఉపయోగాలు ఎంత విలువ చేస్తాయి, ఎక్కడెక్కడ అమ్ముకోవచ్చు అది స్టేట్ వైడ్ అంతా కూడా అన్నటువంటి ఈ బెనిఫిట్స్ని వీళ్ళకి తెలియజేసి వాళ్ళ ద్వారా కన్సెంట్ తీసుకోవడానికి నెక్స్ట్ 1 or 2 డేస్లో మనకి ఈ యొక్క సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి వీటన్నిటి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి షెడ్యూల్ ఇచ్చారు. దాంతోపాటు శ్రీకాకుళం నగరానికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్, అలాగే సుడా లిమిట్స్లో ఉన్నటువంటి మిగతా 11 మండలాలకు సంబంధించినటువంటిది కూడా ఇదివరకే మనం డ్రాఫ్ట్ పబ్లిష్ చేస్తున్నాము. దీనిపైన కూడా గౌరవ MLA గారు కొంచెం టైం ఎక్స్టెండ్ చేయమని అడిగారు. ఇప్పుడు దాన్ని కూడా టైం ఎక్స్టెండ్ చేయడానికి గవర్నమెంట్కి ప్రపోజల్ పంపిస్తున్నాము. దీనిపైన కూడా గౌరవ MLA గారు, అలాగే ఈ జ్యూరిస్డిక్షన్లో ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో గౌరవ మంత్రి గారు, వీళ్ళందరితో కూడా సూచనలు సలహాలు తీసుకొని ఈ యొక్క మాస్టర్ ప్లాన్ సుడాకు సంబంధించినటువంటిది దీన్ని ఫైనల్ పబ్లికేషన్కి చర్యలు తీసుకుంటాం. ఇది ముఖ్యంగా ఈ మాస్టర్ ప్లాన్ అప్రూవ్ అయితే ఫస్ట్ లబ్ధి పొందేది మనకి శ్రీకాకుళం నగర ప్రజలే. ఎందుకంటే 20 ఏళ్ల క్రితం ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్ ఇప్పుడు అవసరాలకు అనుగుణంగా మనకి ల్యాండ్ యూజ్ కానీ లేకుంటే రోడ్ విడ్త్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఇబ్బందిగా ఉన్న కారణంగా ఇప్పుడు ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా మనం ప్లాన్స్ శాంక్షన్ చేయలేని పరిస్థితి. దానివల్ల డీవియేషన్స్ కానీ అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ ఇట్లాంటివన్నీ ఎక్కువ ఉన్నాయి. ఈ సందర్భంలో గౌరవ MLA గారు దీన్ని వీలైనంత తొందరగా మనం ఈ డ్రాఫ్ట్ కొద్దిగా ఎక్స్టెండ్ చేసి సూచనలు సలహాలు తీసుకొని త్వరగా ఫైనలైజ్ చేద్దాం. తద్వారా వీలైనంత తొందరగా మన ప్రజలకు దీన్ని కొత్త మాస్టర్ ప్లాన్ని అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ఆదేశించారు. ఆ మేరకు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.